దేవుడా, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఇదిగో నాన్న, ఈ యొక్క మొంథా తుఫాను ప్రభువా మీరు ఆపండి ఏసయ్యా. నువ్వు గొప్ప దేవుడవయ్యా. మా యొక్క కాకినాడ పట్టణాన్ని ప్రభువా, మా కాకినాడ ప్రాంతాన్ని ప్రభువా మీరు రక్షించండి నాయన. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అనేక ప్రాంతంలో చెట్లు ఇరిగిపోతున్నాయి నాయన. ఆ ప్రభా, కరెంటు స్తంభాలు పడిపోతున్నాయి నాయన. దేవానికి స్తోత్రాలు, వందనాలు. మా ప్రార్థనకు జవాబిచ్చే దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. నువ్వు గొప్ప దేవుడవు డాడీ, అద్భుతాలు చేసే దేవా, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, వందనాలు అయ్యా. మా ప్రార్థనకు జవాబిస్తున్నావు నాన్న. మా ప్రార్థనకు జవాబిచ్చే దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఆ తండ్రి యొక్క మొంథా తుఫాన్ నుండి నాయనా మా యొక్క కాకినాడ ప్రాంతాన్ని రక్షించండి తండ్రి. అయ్యా, ఉప్పాడ ప్రాంతాన్ని రక్షించు నాయన తండ్రి. నెల్లూరు తండ్రి, అవు ప్రభు విశాఖపట్నం, మా ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించు ఏసయ్యా. ఏసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు డాడీ. డాడీ, మా భారతదేశాన్ని రక్షించు నాయన. ఎక్కడ ఏ ప్రమాదం లేకుండా దయచే నాయన. దేవానికి స్తోత్రాలు, వందనాలు. అవు ప్రభా, మీరు తుఫాను ఆపుతున్నందులకు నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. తుఫాను బంధించండి నాయన. గాలి గాలిని బంధించు నాయన. బలమైన కార్యములు దయచే నాయన. మా ప్రార్థనకు జవాబిచ్చే దేవా నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అవు ప్రభా, తుఫాను ఆపండి, గాలిని గద్దించండి ప్రభా. ఎక్కడ ప్రమాదం లేకుండా దయచే నాయన. అయ్యా, దేవదూతల కాపలుంచు నాయన. మా యొక్క గవర్నమెంట్ వారు ప్రభా ఎంతో అవు తండ్రి ఎస్ఐ ప్రభా అలర్ట్ అయిపోయారు తండ్రి. మా యొక్క గవర్నమెంట్ వారిని కానీ ప్రభా నాయన మనశ్శాంతి దయచే నాయన. అయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు. నువ్వు ఒక్క మాట తండ్రి సెలవిస్తే చాలు, తుఫాను ఆగిపోతాయి. ఒక్క మాట సెలవిస్తే చాలు, గాలి ఆగిపోతుంది. ఒక మాట సెలవిస్తే చాలు, అద్భుతాలు జరుగుతాయి తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు. విస్తారమైన కార్యములు దయచేయమని మా కాకినాడ నాయన పట్టణాన్ని ప్రభువా అవునన్న కాపాడండి, రక్షించమని, నీ కృపలో వాడుకోమని నా ప్రార్థన మీరు విన్నందులకు అయా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు శక్తి గల నామములో స్తోత్రాలు చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడా, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఇదిగో నాన్న, ఈ యొక్క మొంథా తుఫాను ప్రభువా మీరు ఆపండి ఏసయ్యా. నువ్వు గొప్ప దేవుడవయ్యా. మా యొక్క కాకినాడ పట్టణాన్ని ప్రభువా, మా కాకినాడ ప్రాంతాన్ని ప్రభువా మీరు రక్షించండి నాయన. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అనేక ప్రాంతంలో చెట్లు ఇరిగిపోతున్నాయి నాయన. ఆ ప్రభా, కరెంటు స్తంభాలు పడిపోతున్నాయి నాయన. దేవానికి స్తోత్రాలు, వందనాలు. మా ప్రార్థనకు జవాబిచ్చే దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. నువ్వు గొప్ప దేవుడవు డాడీ, అద్భుతాలు చేసే దేవా, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, వందనాలు అయ్యా. మా ప్రార్థనకు జవాబిస్తున్నావు నాన్న. మా ప్రార్థనకు జవాబిచ్చే దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఆ తండ్రి యొక్క మొంథా.